వీక్షకులందరికీ నమస్కారం. సంక్రాంతి పెద్ద పండుగ, పంటలు చేతికొచ్చేటువంటి రోజు, బంధువులతోటి మిత్రులతోటి ఆనందదాయకంగా గడిపేటువంటి రోజు, మకర సంక్రమణం జరిగేటువంటి రోజు. ఈ పెద్ద పండగ లగాయతు ఏ రాశుల వారి యొక్క స్థితిగతులు మారబోతూ ఉన్నాయి, ఏ రాశుల వారికి ఈ రవి యొక్క మార్పు ద్వారా అదృష్టం పట్టబోతూ ఉన్నది. నిజానికి ఈ రవి సంక్రమణ పుణ్యకాలం పదిహేనవ తారీఖు జనవరి, అక్కడి నుండి మరలా ఫిబ్రవరి పదిహేను పదహారు తారీఖుల వరకు కూడా నేను చెప్పబోయేటువంటి ఈ ఫలితాలు ఖచ్చితంగా ఈ రాశులకు వస్తాయి. ఈ మకర సంక్రాంతి పండగ వేళ ఆదిగతౌ ఫలదౌ రవి భౌమౌ, మారిన వెంటనే ఫలితాన్ని ఇచ్చేటువంటి ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుని యొక్క అనుగ్రహం నాలుగు రాశుల వారి మీద చాలా ప్రత్యేకంగా ఉండబోతూ ఉన్నది. మరి ఆ రాశులు ఏంటయ్యా అంటే, ఒకటి మేషరాశి. దశమ కేంద్రంలో దిగ్బలయుక్తుడై ఉన్నటువంటి రవిగ్రహం మేషరాశి వారికి ఈ మకర సంక్రమణం పూట చాలా అత్యంత శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక రెండవది మీనము. మీనరాశి వారికి లాభస్థానమందు రవి మంగళకరుడుగా జయప్రదంగా ఆయన శుభ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక మూడవది రాస్యాధిపతి, సింహరాస్యాధిపతి. ఏ రాశికైతే ఆయన అధిపతిగా ఉన్నారో ఆ రాశికే రవిగ్రహం యోగ్యమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇక నాలుగవ రాశి వృశ్చికము. ఈ నాలుగు రాశుల వారికి రవి జనవరి నెల పదిహేనవ తారీఖు లగాయతు ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖు వరకు కూడా తన యొక్క అమృతమైనటువంటి కిరణాల యొక్క శక్తి ప్రసరణం ద్వారా చైతన్యాన్ని కలగజేసి, బుద్ధి ప్రచోదనాన్ని కలగజేసి, ఉత్సాహాన్ని కలగజేసి ఈ నాలుగు రాశుల యొక్క జీవితాల్లో అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలని ఆయన ప్రసరించబోతూ ఉన్నారు. అయితే మరి మిగిలిన రాశుల వారి యొక్క పరిస్థితి ఏంటండి అంటే అది కూడా మనం చెప్పుకుంటూ వెళదాం. ముఖ్యంగా ఇక మీనరాశి వారి యొక్క స్థితిగతులను చూసినప్పుడు లాభస్థానం, లాభము అంటే పేరులోనే ఉంది అదృష్టము. లాభము అంటే మనకి రావాల్సినటువంటి దానికన్నా ఎక్కువ వస్తే లాభం అంటాం. అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అన్నారు. నిత్య ఉత్సవ శుభం, ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతూ ఉంటే ఎంత మంగళకరంగా ఉంటుందో, రవి లాభస్థానమందు సంచారం చేస్తూ ఉంటే అంత మంగళకరమైనటువంటి సమయం ఉంటుంది అనేటువంటి విషయాన్ని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పడం జరిగింది. అయితే ఇందులో శుభ కార్యక్రమాలు జరగడానికి, తీర్థయాత్రలు చేయడానికి, ధార్మిక దైవ దర్శనాలు చేయడానికి వీటన్నిటికీ కూడా రవిగ్రహం తన యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తారు. గతంలో కోల్పోయినటువంటి ద్రవ్యాన్ని కానీ ధనాన్ని కానీ తిరిగి సంపాదించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేలా చేస్తారు. అలాగే బంధువర్గం, మిత్రవర్గం వీరందరితోటి ఉండేటువంటి గొడవలను సద్దుమణిగేలా చేస్తారు. దాంపత్య జీవనంలో మంచి యోగ్యమైనటువంటి కాలానికి కూడా ఆయన కారణమవుతారు. వివాహాది శుభ కార్యక్రమాలు, సంతానం కలిగించడం లాంటివన్నీ కూడా రవి చేస్తూ ఉంటారు. మరి మిగితి మిగలా మిగిలిన మిగిలిన రాసుల వారి యొక్క పరిస్థితులు ఏంటండి అని మనం పరిశీలన చేస్తే, ఈ మిగతా రాసుల వారిలో తులారాశి వారికి, అలాగే మిథున రాశి వారికి, అలాగే మకర రాశి వారికి, కుంభరాశి వారికి మాత్రం రవి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కాబట్టి ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా ఈ రవి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవచ్చు. ద్వాదశ ఆదిత్యుల యొక్క నామాన్ని పన్నెండు రాశుల వారు కూడా చక్కగా జపిస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. స్వస్తి.